హాయ్ ఫ్రెండ్స్, మీరేం కర్రీ చేస్తున్నారు? నేనైతే బెండకాయ ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. అది కూడా నా సొంత స్టైల్లో కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎండుమిర్చి వేయించాను ఏంటా అని చూస్తున్నారా? నేను ఈ కర్రీలో అసలు రెడ్ చిల్లీ పౌడరే వాడను. ఓన్లీ ఎండుమిర్చి ప్లస్ ఆ తర్వాత నెక్స్ట్ కూడా ఏం చేయాలని చూద్దాము. బెండకాయలను అయితే నీట్గా కడిగేసి అంటే మంచిగా ఆరిపోయిన తర్వాత తడి లేకుండా ప్రతి బెండకాయ కూడా నిలువుగా ఘాటు పెట్టాను ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి ఉప్పు కారం అన్నీ కూడా యమ్మీగా పీల్చుకోవాలంటే ఘాటు పెట్టాల్సిందే. ఇంకా ఇవి వేయించి పక్కన పెట్టేసుకొని దీనికి కావాల్సిన స్పెషల్ కారం రెడీ చేసుకోవడానికి అయితే నేను రెడీ అయిపోయాను. వేయించిన ఎండుమిర్చిలో కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు, వెల్లుల్లిపాయ అయితే ఎక్కువ వేస్తాను. వెల్లుల్లి ఫ్లేవర్ ఎక్కువ తెలుస్తూ చాలా యమ్మీగా ఉంటుంది ఫ్రెండ్స్. కొన్ని జీడిపప్పులు వేసాను. ఇంకా వాటికి తోడుగా అయితే ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా సపరేట్గా వేయించే పని లేదు ఫ్రెండ్స్. దీంట్లోనే మనకి కావాల్సినన్ని పచ్చిమిర్చి ఉల్లిపాయ వేసుకొని కచ్చా పచ్చ అనమాట. అలాగా మరీ పేస్ట్ లేకుండా అలా కచ్చా పచ్చా దంచేసుకొని ఆల్రెడీ మనం బెండకాయలు వేయించుకున్న ఆయిల్ ఉంది కదా ఫ్రెండ్స్, దాంట్లోనే మరి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని పల్లీలు, కొన్ని జీడిపప్పులు, ఆ తర్వాత మనం నార్మల్గా వేసుకునే పోపులు అన్నీ కూడా వేయించేసుకొని చక్కగా వేగిన తర్వాత కరివేపాకు ఫుల్గా వేసేసుకుంటాను ఫ్రెండ్స్. నేనైతే నాకు చాలా ఇష్టం కరివేపాకు ఫ్లేవర్ అంటే. ఇంకా ఇవి వేగిపోయిన తర్వాత రెడీగా మనం వేయించి పెట్టుకున్న బెండకాయలను వేసుకొని ఆ బెండకాయలు ఇంకా సపరేట్గా వేగడానికి ఏముంది, ఆల్రెడీ మనం నీట్గా వేయించి పెట్టేసుకున్నాం కదా ఫ్రెండ్స్. కాబట్టి మనకి తగినంత సాల్ట్ వేసేసుకుని రెడీగా ఉన్న ఆ కారం ముద్దను వేసేసుకుని యమ్మీ యమ్మీగా చాలా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి మంచిగా నీట్గా పచ్చివాసన పోయే వరకు మగ్గాలి. ఆ ముక్కలు మొత్తం మంచిగా పీల్చుకోవాలంటే చాలా చాలా అంటే చాలా లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకున్నాం అనుకోండి, మామూలుగా ఉండదు ఫ్రెండ్స్. ఇంకా ఆ స్మెల్కే నాకు నోరు ఊరిపోతుంది. మరి దీన్ని మనం యమ్మీగా ఎంజాయ్ చేయాలంటే కాంబినేషన్కి ఏదైనా కావాలి కాబట్టి నేనైతే అస్సలు కాంప్రమైజ్ అవ్వను ఫ్రెండ్స్. పప్పుచారు రెడీగా పెట్టేసుకున్నాను నేనైతే. ఇంకా మరి ఇంకెందుకు ఫ్రెండ్స్ లేట్ చేయడం చెప్పడం. చక్కగా డీప్ ఫ్రై అయిపోయింది. బా స్మెల్కే నాకు అసలు ఎప్పుడు తినేయాలని అనిపిస్తుంది. ఇంకా నేనైతే వేడి వేడి రైస్ రెడీ చేసుకొని దాంట్లోకి ఇంక ఈ బెండకాయ ఫ్రై వేసుకొని ఈ పప్పుచారు చూసారు కదా, చూస్తుంటే ఎంత యమ్మీగా అనిపిస్తుందో. ఇంకా మధ్య మధ్యలో జీడిపప్పులు పల్లీలు వస్తూ ఉంటే ఉంది ఫ్రెండ్స్. అది మీరు కూడా ఎంజాయ్ చేయాల్సిందే ఫ్రెండ్స్. ఇంకా బెండకాయలు తింటూ ఇంకా పప్పుచారు కూడా వేసుకొని నా ఎంజాయ్మెంట్ మాటల్లో చెప్పలేను ఫ్రెండ్స్. ఈరోజు లంచ్ని మామూలుగా నేనైతే ఎంజాయ్ చేయలేదు. మరి ఈరోజు మీరేం లంచ్కి ఎంజాయ్ చేశారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.